Welcome to T V triple nine news. Kadapa జిల్లా కమలాపురం మండలం ఎర్రగుడిపాడు గ్రామంలో పైపు లైను లీకేజీతో డ్రైనేజీగా మారిన సిమెంట్ రోడ్లు, కలుషితమైన త్రాగునీటితో ప్రబలిన విష జ్వరాలు, అల్లాడిపోతున్న ప్రజలు, ప్రొద్దుటూరు కడప ప్రైవేటు హాస్పిటల్లో చేరుతున్న గ్రామ ప్రజలు. అయితే వెంటనే స్పందించిన జిల్లా వైద్యాధికారి నాగరాజు ఆదివారం ఎర్రగుడిపాడు గ్రామంలో విష జ్వరాలు ఉన్న కాలనీలో పర్యటించి అక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని, అలాగే ప్రధాన వీధులలో డ్రైనేజీ నీరు నిలవకుండా, త్రాగునీరు ఎక్కడా కలుషితం కాకుండా, అలాగే విష జ్వరాలు ఉన్న చోట బ్లీచింగ్ పౌడర్, మురికి గుంటలలో కెమికల్స్ కలిపి దోమలు లేకుండా చేయాలని సంబంధిత అధికారులను కోరారు.
ఎర్రగుడిపాడు గ్రామంలో ఆ, వాటర్ ప్రాబ్లం వల్ల వాంతులు భేదులు అయ్యి చాలా అవస్థలు పడుతున్నాము. అసలు ఇంతవరకు మేము ప- ప- నుంచి రోడ్ల ఇండ్ల ఇండ్ల ముందర నీళ్ళు అన్ని వర్షం నీళ్ళు అన్ని నిలబడి ఉన్నవి. దోమలు, అసలు బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లడం లేదు. ఆ దోమల వల్ల వాంతులు, విరేచనాలు, జ్వరాలు, విష జ్వరాలు కూడా వస్తున్నాయి. దీనిపైన ఎవరే కానీ చర్య తీసుకోలేదు. కాబట్టి అసలు రోడ్లలో వచ్చి చూడండి, అధికారులు వచ్చి చూడండి, రోడ్లలో నీళ్ళన్నీ నిలబడి ఉన్నాయి, ఇంటి ముందర నీళ్ళన్నీ నిలబడి ఉన్నాయి. మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు విష జ్వరాలు చేసుకుంటున్నాం.